హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో ఏపీడిఎస్సికి సంబంధించిన సోషల్ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేస్తేనే మనకు బిట్స్ అయితే గుర్తుంటాయండి, ఏ సబ్జెక్ట్ అయినా. సో ప్రీవియస్ డిఎస్సిలో వచ్చినటువంటి సోషల్ బిట్స్ అయితే ఇందులో డిస్కస్ చేద్దాం. ఇవన్నీ కూడా ఎస్జిటి వాళ్ళకు వచ్చినటువంటి బిట్స్. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, మధ్యధరా సముద్రం మీద నుండి వచ్చే తుఫాను వాయుగుండాలను ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ టూ పశ్చిమ విక్షోభాలు. నెక్స్ట్ వన్, ఖండచలన సిద్ధాంతంను ప్రతిపాదించిన వారు? Answer option one Alfred Wegener. Next one, ఆది మానవులు నివసించిన రాతి గుహ భీంబెట్కా ఉన్న రాష్ట్రం ఏది? Answer option four Madhya Pradesh. Next one, ఖనిజములు మరియు అటవీ ప్రాంతములను పటంలో సూచించుటకు ఉపయోగించు రంగులు వరుసగా? ఆన్సర్ ఆప్షన్ త్రీ ఖనిజాలను తెలుపు రంగుతో సూచిస్తారు, అటవీ ప్రాంతాలు ముదురు ఆకుపచ్చ రంగు. నెక్స్ట్ వన్, భారత రాజ్యాంగంలో ప్రధాన మార్పులు చేయబడిన కాలం ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి పంతొమ్మిది వందల ఎనభై. నెక్స్ట్ వన్, నైలు నది ఈ సరస్సు నుండి పుట్టింది. నైలు నది అనేది విక్టోరియా సరస్సు నుంచి పుట్టింది. Option three correct answer. Next one, గ్రామీణ ప్రాంతాలలో అట్టడుగు వర్గాల ప్రజలు వినియోగించే ఆహారము క్యాలరీలలో? ఆన్సర్ ఆప్షన్ వన్ పదహారు వందల ఇరవై నాలుగు క్యాలరీలు. నెక్స్ట్ వన్, రసాయనిక ఎరువులు పురుగు మందులను నిషేధిస్తూ సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్న రాష్ట్రం ఏది? Answer option two Sikkim. Next one, iris camera కనుగొన్నవారు? Iris camera కనుగొన్నది option four Mimi Joy. Next one, భూమిలో ఎన్ని అడుగుల లోతు వరకు మనకు నల్లరేగడి మట్టి కనిపిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ త్రీ పదహైదు అడుగుల లోతు వరకు.
నెక్స్ట్ వన్, సుల్హ్ ఈ కుల్ పద్ధతి ఆధారంగా రాజ్యపాలన అమలుపరచుటలో అక్బర్కు సహాయపడిన వారు ఎవరు? Answer option two Abul Fazl. Next one, మొదటి లోక్సభకు ఎన్నికైన సభ్యుల సంఖ్య. మొదటి లోక్సభకు ఎన్నికైన సభ్యుల సంఖ్య ఆప్షన్ త్రీ నాలుగు వందల ఎనభై తొమ్మిది. నెక్స్ట్ వన్, మొట్టమొదటి టాకీ చిత్రం భక్త ప్రహ్లాదను నిర్మించిన వారు? Answer option two H M Reddy. Next one, పక్కా రోడ్లు తయారు చేసే విధానాన్ని రూపొందించిన వారు ఎవరు? Answer option one Macadam. Next one, సమాచార హక్కు చట్టం టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం వెల్లడి చేయడానికి మినహాయింపు లేనిది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ సంస్థలోని అధికారులు మరియు ఉద్యోగుల అధికారాలు. నెక్స్ట్ విధుల గురించి సమాచారం. నెక్స్ట్ వన్, భారత ప్రభుత్వము మానవ హక్కులను కాపాడటానికి చట్టాన్ని చేసిన సంవత్సరం ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్ పంతొమ్మిది వందల తొంభై మూడు. నెక్స్ట్ వన్, మొత్తం వాతావరణంలో నీటి ఆవిరి ఘనపరిమాణం శాతంలో. మొత్తం వాతావరణంలో నీటి ఆవిరి అనేది one zero point four percentage ఉంటుంది. Option four correct answer. డెబ్బై ఎనిమిది శాతం నైట్రోజన్ ఉంటుంది. Twenty one percentage oxygen, zero point zero three percentage carbon dioxide. Next one, ఈ క్రింది వారి ప్రభావంతో మజ్దూర్ మహాజన్ అనేటువంటి కార్మిక సంఘం ఏర్పడింది. Answer option three Gandhiji. Next one, Ramcharit Manas ఈ క్రింది భాషలో వ్రాయబడింది. రామచరిత మానస్ అనేది అవధి భాషలో రాయబడింది. Option two correct answer. Next one, ఈ కమిటీ సిఫార్సులకు అనుగుణంగా పది సంవత్సరాల పాఠశాల విద్యా ప్రణాళికలో సాంఘిక శాస్త్రం ఒక ప్రధాన విషయంగా గుర్తించబడింది. Answer option two Ishwarbhai Patel committee.
నెక్స్ట్ వన్, జాతీయ విద్యా ప్రణాళిక చట్టం టూ థౌజండ్ ఫైవ్ సాంఘిక శాస్త్ర విద్యా ప్రణాళికలో ఈ అంశాలకు ప్రాధాన్యతనిచ్చింది. ఆన్సర్ ఆప్షన్ ఫోర్, జాతీయ దృక్పథంతో పాటు స్థానిక అవసరాలకు ప్రాధాన్యతను ఇచ్చి రెండిటి మధ్య సమతుల్యత పాటించుట. నెక్స్ట్ వన్, భిన్నత్వంలో ఏకత్వము, నీటిని పొదుపుగా వాడుకొనుట అనునవి వరుసగా ఈ విలువలకు సంబంధించినవి. ఆన్సర్ ఆప్షన్ త్రీ, భిన్నత్వంలో ఏకత్వం జాతీయ విలువ, నీటిని పొదుపుగా వాడుకొనుట ఆచరణాత్మక విలువ. నెక్స్ట్ వన్, వర్గీకరణ ఉదాహరణలను పేర్కొనుట అను స్పష్టీకరణలు ఈ లక్ష్యానికి చెందినవి. ఆన్సర్ ఆప్షన్ వన్, అవగాహన. నెక్స్ట్ వన్, ఆశయాలు లక్ష్యాలు వరుసగా. ఆశయాలు అనేవి సుదూర గమ్యాలు, లక్ష్యాలు అనేవి దగ్గరి గమ్యాలు. Option three correct answer. Next one, ఒక బోధనా వ్యూహం ఎంపిక వీటిపై ఆధారపడి జరగాలి. ఆన్సర్ ఆప్షన్ ఫోర్, విద్యార్థుల ప్రజ్ఞాస్థాయి, ఉపాధ్యాయుని మూర్తిమత్వము, విషయ స్వభావము మరియు పాఠశాలలో అందుబాటులో గల వనరులు. నెక్స్ట్ వన్, ఆచరణ లేదా అనుప్రయుక్త దశకు అనువైన పద్ధతి ఏది? ఆచరణ లేదా అనుప్రయుక్త దశకు అనువైనటువంటి పద్ధతి ఆప్షన్ వన్ నిగమన పద్ధతి. నెక్స్ట్ వన్, రద్దయిన వెయ్యి రూపాయల నోటు మరియు చలామణిలో ఉన్న రెండు వేల రూపాయల నోటు అను వాటిని వరుసగా ఈ విధంగా పేర్కొనవచ్చు. Answer option three specimen, next నిజ వస్తువు. రద్దయిన వెయ్యి రూపాయల నోటు అనేది స్పెసిమన్ అవుతుంది. చలామణిలో ఉన్నటువంటి రెండు వేల నోటు అనేది నిజ వస్తువు. నెక్స్ట్ వన్, మొదటిసారిగా దేశం మొత్తానికి పది సాధారణ మౌలిక అంశాలను గుర్తించినది. ఆన్సర్ ఆప్షన్ వన్ జాతీయ విద్యా విధానం nineteen eighty six. Next one, ఒక విద్యార్థి వ్యక్తిగతంగా గరిష్ట స్థాయికి చేరుకోవడంలోనూ మరియు ప్రేరణ చెందించడంలో ఈ రకమైన మూల్యాంకనాన్ని ప్రధానంగా ఉపయోగిస్తారు. ఆన్సర్ ఆప్షన్ వన్ లక్షణాత్మక మూల్యాంకనం. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.